మీ అబ్జర్వేషన్స్ ఏంటి madam, during the course of your work experience in Telangana Social Welfare Residential Institutes సెక్రటరీగా?
Thank you very much, Sakshi Education Network, for covering our institutions. I'm very happy that I could work in the education sphere. This has been my dream since a very long time, and education is the backbone for any person's life. And for a state like Telangana, which is a long-legged, మనకి తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 39% ఇంకా కూడా మనకి మైగ్రెంట్ పాపులేషన్లో ఉన్నారు. లోకల్లో ఉన్న రిసోర్సెస్ని పెట్టి ముందుకు రావాలి అంటే lot of know hows development అనేది మనకి రాష్ట్రంలో నుంచి రావాలి. దానికి ప్రత్యేకంగా మనకి technical education and work based, job market based education అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉంటున్నాయి. ఈ సందర్భంలో నేను వచ్చి ఇక్కడ సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ గురుకులంగా జాయిన్ అవ్వడం జరిగింది. గురుకులం సొసైటీకి 40 సంవత్సరం హిస్టరీ ఉంది. ఈ 40 సంవత్సరం హిస్టరీలో ఎన్నో మంది గుడ్ ఆఫీసర్స్ ఉండి ఆ సొసైటీని డెవలప్ చేసుకుంటూ పోయారు. అండ్ ఈ నాటికి 1,72,000 మంది పిల్లలు మన దగ్గర చదువుతున్నారంటే అది ఒక గొప్ప విషయం. అండ్ అది మన ప్రజలకి మన మీద ఉన్న నమ్మకంని తెలిపిస్తుంది. ఓకే, ఈ సందర్భంలో education is again, as I say, it is backbone for everybody's life అని చెప్పినట్టు, ఒక కంట్రీ డెవలప్మెంట్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే సారి చెప్తున్నది, ఒక్కొక్క రూపాయి ఈ సెక్టర్లో పెడుతున్నది ఇన్వెస్ట్మెంట్ లాగా చూడాలి, పెట్టుబడి లాగా చూడాలి, నేషనల్ బిల్డింగ్ ఎఫర్ట్ అని చెప్పినట్టు ఎడ్యుకేషన్ ఒక రాష్ట్రంకి చాలా ముఖ్యమైన అంశం. ఈ సందర్భంలో మనం చూసినటువంటి అయితే హైదరాబాద్లో మనకి ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఎంత విలువగా తయారవుతుందో దేశవ్యాప్తంగా చూస్తే Hyderabad is one of the center. అదే విధంగా మనం గవర్నమెంట్లో ఉన్న సెంటర్స్ని కూడా తీసుకొని రావాలి అని ఆలోచన చేస్తాం. అలా ఆలోచనలో పుట్టినది ఈ ఫౌండేషన్ అకాడమీస్. సో ముందు మనకి బెస్ట్ ఆఫ్ the schools కొన్ని ఐడెంటిఫై చేసి ఒక ఐదు స్కూల్లో 900 సీట్స్ని రిజర్వ్ చేసుకుంటూ only for intermediate first year and intermediate second year మనం పిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళం. కానీ ఈ రోజు మనం దాన్ని 3500 సీటుగా పెంచుకుంటూ తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్లో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది, అంటే especially focused towards IIT JEE preparation, NEET preparation, CLAT, LAWCET preparations and any other UPSC related common entrance examination preparation, ఆ కేటగిరీ కింద ఆ పిల్లలకి ఎయిత్ స్టాండర్డ్ నుంచి 12th standard వరకు తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్లో ఇవ్వడం జరుగుతుంది.